Hi friends, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనం ఒక రెసిపీ చేసుకుందాము. అదేంటంటే మసాలా వంకాయ. ఆ వంకాయ కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ వంకాయలు, పల్లీలు నాన్న రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు, హాఫ్ స్పూను ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఒక్క రెండు మూడు రెబ్బలు చింతపండు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక్క దాల్చిన చెక్క, ఒక్క బిర్యానీ ఆకు, కొద్దిగా పుదీనా, కొన్ని మెంతులు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక్క ఆనియను, కొద్దిగా కొబ్బెర, ఒక్క మూడు స్పూన్లు, ఈ స్పూన్లతోటి మూడు స్పూన్లు కారము, పసుపు, కరివేపాకు, ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు సాల్టు. వీటి వీటిని మొత్తము వేయించుకుందాం మనం. ఈ పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుదాం. ఓకే, ఇదేనా పల్లీలు వేసేద్దాం. ఇవన్నీ దోరగా వేయించుదాం. ఓకే నాన్న, పల్లీలు ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ నువ్వులు వేద్దాం. నువ్వులు, ధనియాలు, కొన్ని మెంతులు కొన్ని మెంతులు జీలకర్ర, షాజీరా, లవంగ, యాలకు, చెక్క ఇవి వేసేద్దాం మనం. ఒక్క ఆకు, బిర్యానీ ఆకు, ఇవి బాగా వేయించుకుందాం. కొద్దిగా ఎండు కొబ్బరి, ఇవన్నీ బాగా వేయించుకొని నాన్న ఇవన్నీ రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకుందాం. ఇది ఒక ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్ వేసి వేయించుతాం నాన్న. అవన్నీ ఉట్టిగానే వేయించినాము. ఇది కొద్దిగా ఆయిల్ వేసి వేయించుదాం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేద్దాం. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం నాన్న. ఆనియన్ బాగా ఫ్రై అయింది కదా, కొద్దిగా పుదీనా వేద్దాం, కొద్దిగా కరివేపాకు, ఇవి ఫ్రై చేద్దాం బాగా. ఇందులోనే ఒక రెండు మూడు చింతపండు రెబ్బలు వేద్దాం. ఇప్పుడు ఇది తీసేద్దాం నాన్న. ఇవి ఫ్రై అయింది కదా, ఈ ఆనియన్ ప్లేట్లోకి తీసుకుందాం నాన్న. ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ మిక్సీ చేద్దాం, చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు మనం బాండ్లు పెట్టుకొని బాండ్లు పెడదాం నాన్న. బాండ్లు పెట్టి ఆయిల్ వేద్దాం. ఇప్పుడు బాండ్లు పెట్టి ఒక్క మూడు స్పూన్లు ఆయిల్ వేద్దాం నాన్న. ఒక టేబుల్ స్పూన్ తోటి మూడు స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఈ వంకాయలు ఇదో నాన్న, వంకాయలు ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం వాటర్లో సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకోవాలి వంకాయలన్నీ ఇలాగే. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం అనా. మనము కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, సాల్ట్ వాటర్లో గట్టిగా తీసేసుకొని వాటర్ అంతా తీసేసుకొని ఇట్లా ఆయిల్ పోసినాం కదా బాండీలో, ఆయిల్ ఆయిల్లో వేసేద్దాం వంకాయలు. వాటర్ అంతా గట్టిగా తీసేయాలి నాన్న, లేకపోతే ఆయిల్లో చిల్లుతుంది. ఇలా వేసేసుకుందాం. ఇది సిమ్ములో పెట్టి కొంచెం ఫ్రై చేసుకుందాం నాన్న. ఇలా సిమ్ములో పెట్టి మీడియంలో పెట్టి మూత పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇవన్నీ వేయించుకున్నాం కదా, పల్లి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, పుదీనా ఫ్రై చేసుకున్నాం కదా. నువ్వులు, పల్లీలు, కొబ్బరి, ఆనియను, జీలకర్ర, ధనియాలు, యాలకులు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇవి మిక్సీ చేసుకున్నాను. ఇవన్నీ ఇందులో వేసేసి ఇది ఇప్పుడు కారం తీసుకున్నాం కదా నాన్న, మూడు స్పూన్లు ఈ స్పూన్ తోటి కారం పొడి వేసేద్దాం. ఓకే, పసుపు వేద్దాం. సాల్ట్ రెండు స్పూన్లు సాల్ట్ తీసుకున్నాం కదా, సాల్ట్ వేసేద్దాం. ఇది అల్లము, ఎల్లిపాయలు, ఇవి పేస్ట్ ఉంటే కూడా అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వేస్తాను, ఇలా వేస్తే బాగుంటుంది ఫ్రెష్గా. ఇది మొత్తం మిక్సీ చేసేద్దాం. ఓకే, మిక్సీ చేసి చూపిస్తాం. ఈ లోపల వంకాయలు మగ్గిపోతాయి నాన్న ఆయిల్లో. వంకాయలు మగ్గిపోయినాయి కదా బాగా, ఇవన్నీ ప్లేట్లో తీసేసుకుందాం. ఓకే, మొత్తం ప్లేట్లో తీసేసుకుందాం. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుందాము, పక్కకి పక్కన పెట్టేద్దాం. టమాటా మొత్తం తీసేసుకుందాం. టమాటా ఆప్షన్ నాన్న, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇట్లా వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షన్ మాత్రమే టమాటా. ఇప్పుడు ఏం చేద్దాము, ఆయిల్లో పోపు దినుసులు వేసేద్దాం. ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు, ఒక ప నాలుగు ఐదు పచ్చిమిర్చి నాన్న సన్నగా ఇట్లా కట్ చేసుకొని వేసుకున్నాం. ఇది ఫ్రై అయ్యే లోపల మన వంకాయకు మసాలా పెట్టుకొని వద్దాం మనం. ఓకే అన్న, ఈ వంకాయకు మొత్తం మసాలా ఇలా నింపేద్దాం. వంకాయలు జర చల్లగా అయిన తర్వాత మసాలా మొత్తం ఇలా నింపేద్దాం. ఓకే, ఇట్లా మొత్తం నింపేద్దాం. అన్ని వంకాయలకు ఇలాగే నింపేద్దాం. అన్న ఇప్పుడు మనం వంకాయలకు చేసుకున్న మసాలా అంతా వంకాయ లోపల పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసినాం కదా. ఇప్పుడు మన వంకాయలకు నింపిన తర్వాత మిగిలిన మసాలా ఇందులో వేసేద్దాం. ఓకే, ఈ మసాలా ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాను నేను, ఒక రెండు నిమిషాలు. ఈ వంకాయ జొన్న రొట్టెకు, చపాతీకి, పులకలకు, బగారా రైసుకు సూపర్ ఉంటుంది నాన్న. బిర్యానీకి భలే బాగుంటుంది నాన్న. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు నాన్న, అందరికీ thanks నాన్న. ఇలా కొద్దిగా ఫ్రై అయింది కదా, మనము ఈ వాటర్ నాన్న మసాలా మిక్స్ చేసుకునేదే అందులో కొంచెం వాటర్ వేసి తీసుకున్నాం. ఒక్క కప్పు వాటర్ ఉంటుంది. వాటర్ వేసి ఇది కొద్దిగా ఉడికిద్దాం. ఇది ఒక్క రెండు నిమిషాలు ఉడికిద్దాం. ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాం నాన్న. ఇప్పుడు ఈ గ్రేవీ ఉడుకుతుంది కదా, ఇందులో మనము నింపుకున్న మసాలా నింపుకున్న వంకాయలన్నీ ఇందులో వేసేద్దాం నాన్న. ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలు. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిద్దాం. ఇవన్నీ ఇలాగేసేద్దాం. ఇప్పుడు మనం వంకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ లోపలనే ఈ కర్రీ మొత్తం చేసుకుంటున్నాం నాన్న. అదే సరిపోతుంది, మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం వేసేసుకుందాం. ఇగో ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఒక్క మూడు నిమిషాలు మనం పెట్టినాం వంకాయ. ఇది మొత్తం కర్రీ రెడీ అయింది నాన్న. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. Okay, curry ready. నాన్న మన మసాలా వంకాయ కర్రీ జొన్న రొట్టెతోన టేస్ట్ చేద్దాం నాన్న. నాన్న మనము మసాలా వంకాయ కర్రీ జొన్న రొట్టెతోన టేస్ట్ చేద్దాం నాన్న. ఎలా ఉందో జొన్న రొట్టె చేసిన టేస్ట్ చేద్దాము. మీకు రాని వాళ్ళకు జొన్న రొట్టె కూడా ఒక వీడియో చేసి చూపిస్తా తర్వాత. ఓకే, ఇట్లా వేసుకొని, ఇగో టమాటా కూడా ఇట్లా వేసుకొని జొన్న రొట్టె, చపాతి, బిర్యానీ, పులావు, జీరా రైస్ అన్నిట్లో బాగుంటుంది నాన్న కర్రీ. సూపర్ ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మంచిగా వంకాయ కర్రీ సూపర్ అయింది. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇది జొన్న రొట్టె నాన్న. ఇట్లా పచ్చిమిర్చి ఇది పెట్టుకొని తినాలి, సూపర్ ఉంటుంది. వంకాయ కూడా మనకు మంచిగా ఆయిల్ ఇదైంది కదా, మంచిగా మగ్గిపోయింది అన్నమాట. మసాలా లోపల మసాలా కూడా మంచిగా ఉంది. స్టఫింగ్ ఏం పక్కకి వెళ్ళిపోలేదు. ఇదే నాన్న జొన్న రొట్టెతోన టేస్ట్ చేద్దాం నాన్న, ఎలా ఉందో. ఓకే.